హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. హైకోర్టు న్యాయమూర్తుల మీద దూషణల కేసులో చాలామంది విదేశాల్లో ఉన్న వైసీపీ సానుభూతి పరులపై కేసులు పెట్టిన విషయం మనకందరికీ గుర్తుండే ఉంటుంది కదా. ఇప్పుడు ఆ విషయం ఎందుకు ప్రస్తావన వచ్చిందంటే, ఎక్కడో ఉన్నాను కదా, తన్నేమీ పీకలేరన్నట్టుగా పోస్టులు పెట్టి న్యాయమూర్తుల్ని దుర్భాషలాడిన వారిలో ఒక వ్యక్తి, ఆ పేరు నేను చెప్పను, మీ అందరికీ తెలుసు, పైన కూడా కేసులు నమోదైనాయి. అమెరికాలో ఉండే ఆ వ్యక్తిని పట్టుకునేందుకు ఇంటర్పోల్ సాయం తీసుకుంటామని సిబిఐ కోర్టుకు చెప్పింది. ఇది జరిగి చాన్నాళ్ళైంది. ఇప్పుడు ఆ వ్యక్తి ఇండియాలోనే ఉన్నారు, అది ఏపీలోనే ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి సభల్లో కనిపిస్తున్నారు. కాకపోతే ఆయన పేరు మార్చుకున్నారు. సో ఆ పేరు మార్చుకున్నారు కదా, అసలు పేరేంటి, మార్చుకున్న పేరేంటి, ఇవన్నీ పోలీసులకు తెలియవా అంటే ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. బోడిగుండు చేయించుకొని మీసాలని విచిత్రంగా పెంచుకొని ఎవరూ గుర్తుపట్టకుండా తిరుగుతున్నారు. తెలియని వారు గుర్తుపట్టలేరేమో కానీ తెలిసిన వాళ్ళు గుర్తుపడతారుగా. వైసీపీ నుంచి ఆయన ఎవరో బాగా తెలిసిన వాళ్ళే మీడియాకు సమాచారం ఇచ్చారు. ఆయన సోషల్ మీడియా ఖాతాల వివరాలు అందించారు. దాంతో గుట్టు రట్టయిపోయింది. ఆయన వచ్చింది ఒక ఎక్స్ అనే పేరుతో ఇండియాకు వచ్చారు. మరి వై అనే పేరు ఎలా మార్చుకున్నారు? అసలు ఉన్నది వై అనే పేరు, అది ఎలా మార్చుకున్నారు? పాస్పోర్ట్ కూడా నకిలీ తీసుకున్నారా? తన పేరుని ఈజీగా మార్చేసుకుని ఇంటర్పోల్ కన్ను పడకుండా వచ్చేస్తారా? చిన్న లుకౌట్ నోటీస్ జారీ చేస్తేనే ఎయిర్పోర్ట్లో నిర్బంధించి తీసుకెళ్తారు కదా. మరి ఈ ఎక్స్ అనే వ్యక్తి ఎలా తప్పించుకున్నారు? ఇప్పుడు ఈ విషయం సంచలనంగా మారుతుంది. సిబిఐ ఆయన్ని అరెస్ట్ చేయడం ఖాయం. దొరకకుండా మళ్ళీ విదేశానికి పరారవుతాడా, సరెండర్ అవుతాడా, లేకపోతే ముఖ్యమంత్రి గారి పక్కనుంటే ఎవరు ఏమీ చేయలేరని అక్కడే ఉంటాడా? సో చాలా టిపికల్ వ్యవహారం అండి ఇది. చూస్తే ఇప్పుడు జడ్జీల మీద ఎవరు దుర్భాషలాడుతూ పెట్టినా కూడా అది హైలీ అబ్జెక్షనబులే. మరి అలాంటిది ఆయన ఎవరో పేరు మార్చుకుని ఏకంగా వచ్చి ముఖ్యమంత్రి గారి సభల్లో ఉంటే తెలుగుదేశం పార్టీ ఎందుకు ఊరుకుంటుందండి? ఎందుకంటే వాళ్ళు అసలు కాచుకుని కూర్చున్నారు తెలుగుదేశం పార్టీ, ఎక్కడ దొరుకుతారా ఎక్కడ దొరుకుతారా వైసీపీ వాళ్ళని. దొరికిపోయాడు ఆయన. జడ్జీలని తిట్టడమే ఘోరం. అపాలజీ చెప్పుకొని ఉంటే ఒక మాదిరి ఏదో క్షమించి వదిలేసేవాళ్ళు. జడ్జీలు కూడా పెద్ద సీరియస్ తీసుకోరు, పోనీ అయిపోయింది అపాలజీ చెప్పారు. కానీ మాట వరుసకి అపాలజీ చెప్పడానికి కూడా నోరు రాకుండా ఉన్నారంటే ఏంటండి ఇది? అరాచకం కదా. ఏ రకమైన మెసేజ్? నేను ఇందాకే ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పినట్టు రాష్ట్రాన్ని యుద్ధ శిబిరాలుగా మార్చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారి రాజకీయాలు ఈ రాష్ట్రానికి అవసరమా? మూడో ప్రత్యామ్నాయం మనకి వద్దా? అరే బయటకు వస్తే, సభలకు వస్తే రాళ్ల దాడులు జరుగుతాయి, ఇంటికి జాగ్రత్తగా వెళ్తామో లేదో తెలియదు. 74 ఏళ్ళ వృద్ధుడని చూడకుండా అంగళలో ఆయన మీద జరిగిన రాళ్ల దాడి. సరే ఆయన ఏం చేశాడు అవన్నీ సెకండరీ. ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి, 43 ఏళ్ళ 44 ఏళ్ల ప్రజాజీవనం, ఆయన వల్ల ఒరిగింది ఏమీ లేకపోయినా జనం మధ్యలో ఆయన ఉన్నాడు. జనం మంచో చెడో ఆయన గురించి మాట్లాడుకుంటుంటారు. ఆయన మీద రాళ్ళదాడి ఏంటి? ముఖ్యమంత్రి గారి మీద రాళ్ళదాడి ఏంటి? ఎంత ప్రమాదం తప్పింది ఆయనకి. ఎడమ కంటికి కొంచెం దిగువన జరిగి ఉంటే కన్నుపోయేది కదా. ఓ పక్క pawan kalyan గారు మాట్లాడుతుంటే ఆయన మీద దాడి ఏంటి? ఏంటి? పోనీ వ్యవస్థల్లో జరిగే అంశాల మీద జడ్జీలను తప్పుపడుతూ జడ్జీల మీద దూషణలు ఎందుకు? తీర్పు నచ్చకపోతే ఖచ్చితంగా నిరసన వ్యక్తం చేయొచ్చు, కానీ వ్యక్తిగతంగా జడ్జీలని టార్గెట్ చేసి పిచ్చి రాతలు రాయటం కరెక్టా? మన చేతిలో సోషల్ మీడియా ఉంది కదా అని చెప్పేసి మన ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకోవటానికి, చెయ్యి పారేసుకోవటానికి, కలంలో ఉన్న ఇంకు జల్లటానికి, విచ్చలవిడిగా జల్లటానికి మనకేం రైట్ ఉంది? మనకున్న స్వేచ్ఛని మనం దుర్వినియోగం చేసుకుంటున్నామా? ఇలాంటి నిందితుల్ని వెనకేసుకొస్తే రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజీకి మరక అంటదా? ఒకవేళ అదే నిజమైతే అతన్ని వెంబడే తప్పించాలి, లేకపోతే ముఖ్యమంత్రి గారే అతన్ని వెళ్ళి సరెండర్ అవ్వమని ఆదేశించాలి. ముఖ్యమంత్రి గారి నీడలో ఉన్నంత వరకు అతన్ని ఎవరు టచ్ చేయలేరని ఒక వేళ అతను భావిస్తే రేపొద్దున ఇంకో 10 మంది మిస్క్రియాంట్స్కి అది ఊతమిచ్చినట్టు అవుతుంది. అల్లప్పుడు ముఖ్యమంత్రి గారి నీడలో ఉన్న వాళ్ళని ఏం చేయలేదు కదా, వాళ్ళని ఏం చేయలేదు కదా, మమ్మల్ని ఏం చేస్తారు అని చెప్పి రేపొద్దున పోలీసుల్ని ప్రశ్నించే పరిస్థితి వస్తుంది. వాంఛనీయం కాని ఇలాంటి సంఘటనల్ని మనం ప్రోత్సహిద్దామా? సభ్య సమాజంగా ఉన్నందుకు సిగ్గుతో తలదించుకోవటమే కాదు, నిగ్గదీసి కూడా అడగాలి. సీతారామ శాస్త్రి గారి పాట ఒకటి ఉంటుంది, గాయం సినిమాలో అనుకుంటాను, సిగ్గులేని సమాజాన్ని నిగ్గదీసి అడుగు అని ఆయన దాంట్లో చాలా బలంగా రాస్తారు. ఎస్, సమాజాన్ని నిగ్గదీసి అడగటం కాదు, మనల్ని మనం నిగ్గదీసుకొని మనల్ని మనమే ప్రశ్నించుకోవాల్సిన పరిస్థితి గురించి నేను ఇక్కడ ప్రస్తావన చేస్తున్నాను. So this is high time మనందరం కూడా సవ్య దిశలో ఆలోచిద్దాం. ఒకవేళ అట్లాంటిది ఏమన్నా ఉంటే పొలిటికల్ పార్టీస్గా వాళ్ళు ముందరకు వచ్చేసి ముఖ్యమంత్రి గారికి కూడా అది ఒక హుందా వ్యవహారంగా ఉంటుంది. ఎస్, ఒకవేళ మా పార్టీ కార్యకర్త అయితే అయి ఉండొచ్చు కాక మారువేషంతో వచ్చే చక్క జరిగిన తప్పేదో జరిగిపోయింది, వెళ్ళి కోర్టు ముందర వెళ్ళి క్షమాపణ చెప్పుకుంటే అట్లీస్ట్ ఇంటర్పోల్ దాకా వెళ్లకుండా మొదటి దశలోనే ఆ కేసు కొట్టేసే అవకాశం ఉంటుంది. ఇదేదో వాళ్ళకి సజెషన్ కోసం అని కాదు, వ్యవస్థ పట్ల మనం రాసుకున్న చట్టం పట్ల, మనం రాసుకున్న రాజ్యాంగం పట్ల మనం నిబద్ధులమై ఉన్నామని కనీసం చెప్పుకుందాం. చెప్పుకునే దాంట్లో 10 అవకతవకలు జరిగితే 1-2 చోట్లైనా సరిదిద్దుకుంటే ప్రజాస్వామ్యం మీద విశ్వాసం ఉంటుంది. ఆ విశ్వాసం కంటిన్యూ అవుతుంది. కంటిన్యూ అయ్యే దిశగా ఆంధ్రప్రదేశ్లో యుద్ధ శిబిరాలు నడుపుతున్న చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేయాలి.
40 ఏళ్ళ నుంచి రాజకీయంలో ఉన్నాను, నాకు 74 ఏళ్ళు కాబట్టి నేను చేసిందంతా కూడా పరమ పవిత్రమైనది, గంగాజలం అంత శుద్ధి నాకున్నదని చెప్పుకుంటే చంద్రబాబును నమ్మటానికి జనం సిద్ధంగా లేరు. 40 ఏళ్ల యువకుడు ఉద్యమంలోకి వచ్చి, ప్రజాజీవనంలోకి వచ్చి, వారి తండ్రి మరణించిన తర్వాత పాదయాత్ర చేసి ముఖ్యమంత్రి అయితే జీర్ణించుకోలేని వ్యవస్థ నుంచి పుట్టిన ఉక్రోషం చంద్రబాబులో ఎక్కువగా కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి తప్పు చేస్తే ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో ఆయన్ని రోడ్డు మీద నుంచోబెట్టి అడగటానికి ఓటనే ఆయుధంతో జనం రెడీగా ఉన్నారు. చంద్రబాబు గారు, మీరు ఎక్కువ శ్రమ తీసుకోకండి, మీ వయసు రీత్యా, మీ ఆరోగ్యం రీత్యా. జనం కరెక్ట్గా ఏం సమాధానం చెప్పాలో వాళ్ళు చెప్తారు. ఓ పక్క ఎవరి సపోర్టుతో అయితే మీరు ధైర్యంగా రోడ్డు మీద తిరగలుగుతున్నారో, వేరే చెప్పకల్లా pawan kalyan గారు ఆ రోజు ఆయన ఇచ్చిన సపోర్ట్ తోటి మీరు చాలా ధైర్యంగా ఏం పర్లేదు, నాకేం కాలేదు, వెనకాల pawan kalyan ఉన్నాడు నన్ను సపోర్ట్ చేయడానికి, నన్ను కాపాడటానికి అనే ధైర్యంతో ముందుకు వచ్చారు చూసారా. ఆ ధైర్యం వల్ల ఇవాళ మీరు రోడ్డు మీద తిరుగుతున్నారు, మీ ఘనకార్యాల వల్ల తిరగట్లేదు. గుర్తుపెట్టుకోండి, రేపు పొద్దున పవర్లోకి వచ్చిన తర్వాత కూటమి మీరు తప్పు చేసినా ఇదే రీతిలో పవన్ స్పందిస్తారు, గల్లా పట్టుకుని నిలదీస్తాడు. సిద్ధంగా ఉండండి చంద్రబాబు గారు.